హాయ్ అండి, welcome to Maa Manavi creation. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజు మీ ముందుకు ఒక కొత్త ఐడియా తీసుకొచ్చానండి. ఇది ప్లైవుడ్ పీస్ అండి. ఇది చిన్నది. మనం ఇంట్లో ఫర్నిచర్ చేపించేటప్పుడు ఇలాంటి పీసులు దండిగా వేస్ట్ అయిపోతాయండి అన్నీ. అలాంటప్పుడు మనం పారేయకుండా, ఇది మనం డబ్బులు పెట్టి తెచ్చుకుందే కదండి, ఎందుకు పారేయాలి అలా? యూనిక్గా కొత్తగా ఒక ఆలోచన వచ్చిందండి నాకు ఆ రోజు. నేను అలా చేసుకున్నాను, అది మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. ఇంకా ఇలా చిన్నగా పీట అండి. దేవుని గుళ్ళో మనం, దేవుని రూమ్లో మనము ఏదైనా చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి, ఏదైనా మనము సంకష్ట చతుర్థి కానీ ఇలా ఏదైనా పూజ చేస్తుంటాం కదండి, అలాంటప్పుడు విఘ్నేశ్వరుని విగ్రహం పెట్టుకోవడానికి, అలా శివునికి అభిషేకం చేస్తుంటాం కదండి, అలా ఇలాంటి ఇలా చిన్నగా పెట్టుకోవడానికి, అష్టోత్తరం చదవని, కుంకుమార్చన చేయని, ఇలా దేనికైనా వాడుతుంటాం కదండి. తర్వాత మనకి అలా వద్దు, షోకేస్లో పెట్టుకోవచ్చు. ఇలా బయట ఇదే ఫిఫ్టీ రూపీసు, చిన్నదైతే పెద్దదైతే హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుందండి. ఇది హండ్రెడ్ టూ హండ్రెడ్ తెలియదండి, నేనైతే తెచ్చుకోలేదు. నేను ఇంట్లో ఉన్నవన్నీ ఇలా చేసుకుంటూ ఉంటానండి. నేను నేను చూపిస్తానండి దానికి ఏం కావాలనేది. ఇంకా మనము శారీ కుచ్చులు వేసుకోవడం కానీ అలా ఏమైనా చేసే వాళ్ళ దగ్గర అయితే ఇలాంటి పీసులు ఎక్స్ట్రా దండి మిగిలి ఉంటాయండి. ఇలా ఇవి వేస్ట్ పీసెస్ అండి ఇవన్నీ. అలాంటి దాంట్లో ఒక ఎనిమిది తీసుకోవాలండి. ఇవి ఎయిట్ బీడ్స్, ఒక నాలుగు మేకులండి, అంతేనండి. మనము అలా చేసుకుంటే చాలా సేవ్ చేయొచ్చండి అమౌంట్. ఇలా ఈ బీడ్కి ఇలా రెండు, ఈ మేకుకి రెండు బీడులు ఎక్కేయాలండి. ఇలా ఒక్కొక్క దానికి రెండు రెండు ఎక్కేయాలండి. ఎందుకంటే ఈ పార్ట్ ఇలా కనిపించకూడదండి. ఇలా దీనికి మేకు ఇట్లా కొట్టామంటే ఇది మాత్రం ఇక్కడ లోపల ఉంటుందండి. ఇక్కడ ఇలా ఈ పైన భాగం వల్ల కనిపించదండి. కనిపించినా ఇవి బీడ్స్ కనిపిస్తున్నాయండి, చాలా అందంగా కనిపిస్తుంది. అప్పుడు అన్నిటికీ ఇలాగే ఎక్కించుకోవాలండి.
పీటకి నాలుగు లెగ్స్ కదండి, ఇలా నాలుగు ఇలా ఇలా ఎక్కించుకోవాలి. ఈ పార్ట్ ఒక్కటే కనిపిస్తుందండి, అది బీడ్స్ ఎక్కించినాం కాబట్టి లుక్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను దీన్ని చూపిస్తాను అండి ఎలా సెట్ చేసుకోవాలో. ఇలా ఒకటి చాక్ పీస్ తీసుకొని ఇలా గుర్తులు పెట్టుకోండి, నాలుగు ఇలా గుర్తులు పెట్టుకొని మన దగ్గర ఇది ఉంటుంది కదండి సుత్తి, దీంతో అయినా కొట్టుకోవచ్చు, లేదా ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి ఇది, ఇలాంటి దాంతోనైనా మనము మేకు కొట్టవచ్చండి. ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా ఇలా నాలుగు కొట్టేసుకోవాలండి. నాలుగు కొట్టేశానండి. ఇలా నేను చేసుకునేదండి ఇది ఒకటి. తర్వాత మా ఇంట్లో ఇలా మిగిలిందండి పీస్, అది సన్మైక్ పీస్ మిగిలింది, నేను అంటించుకున్నాను అలా. దీనికైతే కొంచెం లేస్ అంటించానండి. ఇలా దీనికి ముత్యాలు పెట్టాను చూడండి ఇక్కడ. ఏముంటే అవి పెట్టుకోవచ్చు అండి, అవి అని కాదు, మన దగ్గర ఏముంటే అవి. చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవచ్చు అండి, ఏవైనా సరే అండి, ఇలాగా ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా పెయింట్ అండి, ఇది చిన్న డబ్బా వస్తుందండి, ఇది ట్వంటీ రూపీస్ ఇస్తే ఇస్తారండి ఇది. ఇలాంటిది ఎన్ని పీటల కంటే అన్ని పీటలకు అవుతుందండి, సుమారు ఒక పది పీటలకు అవుతుంది ఇది. ఇది ఒకటే తెచ్చి పెట్టుకుంటే చాలండి. మాది మామనవి క్రియేషన్ అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడుతూ ఉంటానండి. బాయ్ అండి.